ఇగో వేరే నడు, నేను పోతా, మళ్ళీ వెళ్ళిపోతా నేను. నేను ఉండా. నన్ను తీయాల ఫోటో, అలా తీసుడు కాదు.
ఈడ మొక్కిండ్రా?
ఆడ ఆడే కొట్టినాడు మరి. ఆడు కొట్టకపోతే కొడుతున్నాడు.
ఒక నిమిషం ఆగు, నాకు అంగుడికి. అందరికి పెట్టు, అందరికి పెట్టు. పోయొద్దు, తుప్పుట్లో పట్టు పోయొద్దు, ఈడ పోయొద్దు. అయ్యో, ఇదేది ఇలా సోమరమా? కుంటకు పోతారు కానీ.
జంబి హనుమాన్ ప్రాంగణంలో నాగుల చవితి పురస్కరించుకొని ఉదయం ఆరు గంటల నుంచే భక్తులు విశేషంగా విచ్చేస్తున్నారు. మరి వారందరికీ కూడా ఆ నాగదేవత యొక్క కృపా కటాక్షాలు కలగాలని కోరుతున్నాము. అట్లాగే ఈ ప్రాంగణంలో హనుమాన్, ఆ సాయిబాబా, ధనలక్ష్మి మరియు అయ్యప్ప టెంపుల్ ప్రతిరోజు కూడా ఒక మందిరానికి వచ్చేటువంటి సౌకర్యాలు ఇక్కడ ఉన్నాయి. అలాగే ప్రతి శనివారం ఇక్కడ అన్నదాన కార్యక్రమం జరుగుతుంది. ప్రతి మంగళవారం భజన మరియు అల్పాహారం జరుగుతుంది. కావున భక్తులందరూ విశేషంగా విచ్చేసి ఆ స్వామివారి కృపకు పాత్రులు కావాలని కోరుకుంటున్నాం. అట్లాగే మొన్ననే ప్రభుత్వం పదిహేను లక్షల రూపాయలు ఇక్కడ మండపానికి శాంక్షన్ చేసింది. ఆ పనులు కూడా త్వరలోనే ప్రారంభమవుతున్నాయి. కాబట్టి భక్తులు ఎవరైనా తమ వంతు సహకారంగా ఏమైనా చందాలు ఇవ్వదలిస్తే మా యువ కార్యాలయంలో సంప్రదించాలని కోరుతున్నాం. జై శ్రీరామ్.
అయినా ఈరోజు నాగుల చవితి సందర్భంగా నాగుల చవితి పుట్టల పాలు పోయడానికి మహిళలు చాలా అధిక సంఖ్యలో వస్తున్నారు. కావున నాగదోషం ఉన్నోళ్ళు కూడా పోతుంది అని తెలియజేస్తున్నాం. నాగదేవతను చేసిన వాళ్ళందరూ సకల ఐశ్వర్యాలు కలుగుతాయి అని జై శ్రీమన్నారాయణ చెప్తున్నాం.
నాగుల పంచము మనది ఈరోజు దినము మంచిగా ఉండాలని కోరుకుంటున్నాము. తల్లి దేవ నాగదేవత
నాగదేవత పూజలు చేసిరా ఇక్కడ?
పూజలు చేస్తున్నాం ఈరోజు మంగళవారం.
అంటే ప్రతి ఏడాది వస్తారా?
ప్రతి ఏడాది ఇక్కడికి వస్తాం.
ప్రతి సంవత్సరం ఇలాగే వస్తుంటాము మేము నాగుల పంచమికి. ప్రతి సంవత్సరం మాలాగా చాలా బాగా జరుగుతుంది ఇక్కడ. అందరినీ బాగుండాలి, అందరు బాగుండాలని కోరుకొని నమస్కారం చేసుకొని వెళ్తాం.